Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి మండలం బొట్లపాలెం గ్రామంలో మే పదమూడవ తేదీ జరిగిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జరిగిన అల్లర్లలో గాయపడిన టిడిపి కార్యకర్తల కుటుంబాలను శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు జిల్లా టిడిపి అధ్యక్షులు, జిల్లా ప్రజా పరిషత్ మాజీ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ మరియు దర్శి మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావులు స్వయంగా గ్రామానికి వెళ్లి పరామర్శించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ అల్లరి మూకాల గొడవలో గాయపడ్డ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కుటుంబాలకు టీడీపీ అధిష్టానం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Darsi municipal chairman Narapusetti Pichaiah, Ongole parliament T D P ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, తాళ్లూరు మండల ఎంపీపీ తానికొండ శ్రీనివాసరావు, శాగం కొండారెడ్డి, మేడిగ
రైట్ రైట్
ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళ నాన్న మాజీ ఎంపీటీ సార్.
టీడీపీ కంచుకోవట్లేదు.
దానికి మీరు తెగ న్యాయం చేయాలి సార్.
Very good Senayya, Tammisetti Srinivas. మీ పేరు ఏం పేరు అన్నారు?
పేరు సుబ్బారావు.
సుబ్బారావు అదే చెప్తున్నారు. ఓకే అమ్మా తల్లి, పాపం ఇబ్బంది పడ్డారు.
అయ్యో సారు కూడా ఉన్నాడు సార్, అయ్యాల సారు కూడా ఉన్నాడు, సారు కూడా చూసిండు. ఎస్ఐ గారి మీద కూడా తిరగబడ్డారు.
అందరూ
రెండు వేల పద్నాలుగు ఎంపీటీ సార్.
సపోర్ట్ ఉంటాం, అసలు ఎవ్వరు వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు. మీకు పూర్తి సపోర్ట్ ఉంటాం రేపు అందరమే. క్యాండిడేట్ ఉంటారు, పాపారావు అని ఉంటాడు, మేము ఉంటాం అందరం.
పాపారావు అన్నట్టు కూకొని నిలబడి చూస్తా ఉన్నాడు. మేము కూడా అడిగినాం, ఏం సార్ అంటే నువ్వేం కళ్ళ సార్ అడుగు, సార్
ఏం చేస్తాడు బాబు?
సార్ మీద కూడా
ఆయన చూడాలి కదా సార్, పాపారావును చూడాలి. దౌర్జన్యం అనేది చూస్తే కానీ మాకు ఆయన మా బాధ అర్థం కాదు.
చూసాం, అన్ని గమనించాలి. కొంచెం దౌర్జన్యం ఇష్టానుసారంగా ఉంది. ఇట్లా బలహీన వర్గాల మీద దాడులు చేయటం,
పనులు బాధలు పట్టడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారులే.
క్షమించము. దీని మీద పెద్ద ఉద్యమం అవుతుంది. ఇంకొకసారి కానీ మీ మీద ఎవడన్నా దాడికి వస్తే ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తాం. అది కూడా చెబుతాను. నేను వచ్చింది కూడా ప్రత్యేకంగా వాళ్ళు, ఎందుకంటే బలహీన వర్గాల మీద దాడులు జరిగి దీన్ని చూద్దామని వచ్చాం. దీన్ని ఇంకొకసారి ఇలాగ జరిగితే ఒక్కొక్కటి తోలు తీయడం జరుగుతుంది.
గుర్తింపు లేదు సార్ రాష్ట్రం మొత్తం. ఆ పని చేయండి, మొత్తం గుర్తింపు వస్తుంది. వడ్డే రాజులకి గుర్తింపు లేదు.
ఏం లేదు, నేను తోటి వడ్డీ రాజులు
ఆ పని చేయండి, మొత్తం గుర్తింపు వస్తుంది.
పార్టీ కోసం నిలబడ్డారు.
ప్రతి దానికి వడ్డీ నా కొడుకు కొట్టాలన్నారు.
ఎలక్షన్ కావాలంటే రోడ్లో వేసుకోవాలి. దౌర్జన్యం ఏంది? చెవులు కొరికేది ఏంది? ముక్కులు కొరికేది ఏంది? రాక్షస జాతి
శాకు శాకు కొరికింది కాదు, శాకు.
అతనేమో ఇప్పుడు ఆ తండ్రి వెంకటేశ్వరుని కొరికేశారు, తల పగిలింది, చెయ్యి కొట్టారు, అయింది. ఏంటి
ఒక అతనికి కూడా దమ్మాయి గుండె
దౌర్జన్యాలు ఏంటి?
ఆసుపత్రి పోయి ఏడ- ఎడతాలు పడింది.
నేను ఓటేసి వస్తుండకనే కొట్టినారు సార్. నేను ఓటేసి వస్తు వచ్చేవాడిని కొట్టినారు సార్. నన్ను
అహంకారం.
వచ్చేవాడిని కొట్టినారు. నాది పోతారు.
రామా, ఆ.
ముసలోళ్ళమని కూడా లేదు, ఎండలో కూర్చోన్నాం అని మా మీద కేసులు కూడా రాశారు రాశారు సార్.
ఏం కేసులు ఏం కాదు, కానీ నిష్పక్షపాతం లేకుండా అదేమంటే రెండు కేసులు కడతాం. ఏంది రెండు కేసులు కట్టి తలకాయలు పగిలి కొట్టించుకున్న వాళ్ళకి కేసే, కొట్టించుకొని రిపోర్ట్ చేస్తే వాళ్ళ మీద కేసులా? ఆడవాళ్ళని కొట్టారు, చేతులు లేవలు. ఒక ఆమెకి ఇందాక చూసాను, ఆమె ఏమి ఏం పేరు? నాగేంద్రం. ఇంకొక నాగేంద్రమ్మకి చెవు, ఇంకొక ఆమె పెద్ద ఆమె దెబ్బ దెబ్బ చెప్తున్నారు. శ్రీనివాసులు అక్కడే ఉన్నాడు. బూత్ ఏజెంట్గా పోయినటువంటి తన్ని వెంకటేశ్వర్లు. ఏంది దుర్మార్గం? పోలీస్ అధికారులు వెంటనే ఊరక ఈ నాటకాలు వద్దు, వేషాలు వేయొద్దు, కేసులు సత్వరం ఎవరైతే దెబ్బలు తిన్నారో కేసులు కట్టించుకోండి. నేను ఎస్పీకి పోయి కూడా కంప్లైంట్ చేయబోతున్నాను. పోలీస్ అబ్జర్వర్ దృష్టి కూడా రోజు తీసుకెళ్ళాను. ఇలాగే కొనసాగితే పోలీస్ ఆఫీసర్లు ఇప్పుడు ఎస్పీలు, కలెక్టర్ సస్పెండ్ అయ్యారు, ఇక్కడ మీరు కూడా సస్పెండ్ అవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, న్యాయం చేయండి, తగిన మూల్యం చెల్లించుకుంటారు. చెప్తున్నాను, మీరు పెట్టుకుంటే తప్పుడు కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, we don't care. But మీరు ఒళ్ళు పగిలించి చేష్టలు చేస్తే మాత్రం తగిన మూల్యం మాత్రం అధికారులు కూడా చెల్లించుకోవాలా.